మనం హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉంటాడండి, మనం పాడైపోతే చెప్పండి బాధపడతాడు. దేవుడికి మనం గొప్పతనం ఏంటి చెప్పనా? మనం ఏడిచామనుకోండి ఏడుస్తాడు, మనం నవ్వామనుకోండి నవ్వుతాడు. కాకపోతే మనకలాగా ఏడవడేమో కానీ కానీ సంథింగ్ ఏదో బాధపడతాడు. అది మన దేవుడు మన కోసం ఏడుస్తాడంటే నువ్వు ఇంట్లో కుమిలిపో, నీ పక్కనే కుమిలిపోతుంటాడు ఆయన. నువ్వు ఇంట్లో నవ్వుతూ గలగలా తిరుగు, నీ వెనకాల ఆయన కూడా నవ్వుతూ ఉంటాడు. మనం చేసే పనులను బట్టి మన భవిష్యత్తుని బట్టి నవ్వుతాడు. మన భవిష్యత్తు మన చేతులారా పాడు చేసుకుంటే వెనకాలే ఉండి చెప్పండి బాధ. అందుకే ఆయన ఏమన్నాడు, మీరు పదిహేనవ అధ్యాయం అంటే అదే మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు నరుడు దేవుడు ఇద్దరు ఉన్నారు చూడండి అక్కడ. ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చూడండి.
సమూయేలు రామాకు వెళ్ళిపోయెను.
అప్పుడు సమూయేలు రామాకి వెళ్ళిపోయెను.
సౌలును సౌలు గిబియోను తన ఇంటికి వెళ్ళెను. సౌలు బ్రతికిన దినములన్నీ
సౌలు బ్రతికిన దినములన్నీయు
సమీ- సమూయేలు అతని దర్శింప వెళ్ళలేదు గాని సౌలును గూర్చి దుఃఖాక్రాంతుడై
సౌలును గూర్చి దుఃఖాక్రాంతుడైన ఎవరు? సమూయేలు గారు. సమూయేలు గారు సౌలును గూర్చి బాధపడుతున్నాడు. అదే కింది వచనంలో ఎవరు బాధపడుతున్నారు మళ్ళీ? దేవుడు. సౌలు బాగా వినండి, సౌలు గూర్చి సమూయేలు బాధపడుతున్న బాధ వేరు. నెక్స్ట్ దేవుడు సమూయేలు గూర్చి బాధపడుతున్న బాధ వేరు. మనం బాధపడే బాధ ఏంటో చెప్పినా, ఏం జరగబోతుందో తికమకలైపోయి బాధపడిపోతాం. దేవుడు ఎందుకు బాధపడతాడు చెప్పనా? అన్నీ తెలిసిన దేవుడు వీడు ఎందుకు ఇలా చేసుకుంటున్నాడు రా అని బాధపడతాడు. ఒక ఉదాహరణ చెప్పనా, మనకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఆరోగ్యం ఇచ్చినప్పుడు తాగేస్తున్నాం అనుకోండి, దేవుడికి భవిష్యత్తు తెలుస్తుంది. ఆ తెలిసినప్పుడు ఈడు ఆరోగ్యాన్ని ఎలా పాడు చేసుకుని లాస్ట్కి ఈడు ఎలా చచ్చిపోతున్నాడో దేవుడికి తెలిసి మనం తాగుతుంటే బాధపడతాడు. ఈ లైఫ్ ఏంటో చూశాడు ఆయన. ఈ టైంలో మధ్య మధ్యలో మెసేజ్ చెప్పించడం, ఏదో ఒక గద్దింపులు ఇవ్వడం, ఏదో ఒక హెచ్చరిక వస్తుంటుంది వాడికి, అది ఆడి బుర్రకెక్కదు. ఇవన్నీ దాటిపోయి చివరికి ఈడు ఏమైపోతాడో తెలుసా? భవిష్యత్తు ఆయనకు తెలుసు. ఈ భవిష్యత్తుని బాగా వినండి, ఈడు ఇలా వెళితే ఈడు ఇలా అయిపోతాడని తెలుసు. ఈ టైంలో వీడు రూట్ మార్చడానికి చాలా వేరు చూపిస్తుంటాడు వీడికి. కానీ వీడికి ఇవే కనపడదు, ఇలా వెళ్ళిపోవడానికే చూస్తుంటాడు. ఇప్పుడు నీకు టాలెంట్ ఇచ్చాడండి, ఏదో ఒక టాలెంట్ ఇస్తాడు నీకు. సింగింగ్ అవ్వచ్చు, లేదా తమ్ముడు బ్రదర్ కీబోర్డు, తమ్ముడికి మెసేజ్ చెప్పడం, నాకు మెసేజ్ చెప్పడం, ఏదో ఒక టాలెంట్ ఇచ్చాడు. దీన్ని ఉపయోగించుకుంటూ ఇలా గెలితే మన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆ రూటు దేవుడు ముందే చూస్తాడు. ఇదే అడ్డెట్టుకుని యథవేషాలు వేస్తే చెప్పండి, నెక్స్ట్ ఈడి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో కూడా ముందే చూసి జేమ్స్ ఎందుకు ఇలా చేసుకుంటున్నాడని కూడా పశ్చాత్తాపడతాడు. నా మాట అర్థమైందా?
నీకు ఉద్యోగం ఇచ్చాడు, నాకు ఉద్యోగం ఇచ్చాడు. ఉద్యోగం ఇచ్చిన తర్వాత నా పిల్ల పాపలు నేను పోషించుకోవడానికి ఉద్యోగం చేసుకుంటూ సమయానికి దేవుని దగ్గరకు వచ్చి కుటుంబంతో ఆరాధన చేసుకుని నేను వెళ్ళిపోతే నా జర్నీ ఎలా ఉండబోతుందో నన్ను బట్టి దేవుడు చూసి హ్యాపీ ఫీల్ అవుతాడు. అదే ఉద్యోగం పెట్టి పోరంబోకు పార్టీలు అన్నీ పెట్టుకుంటూ తిరుగుతూ, పోరంబోకు పార్టీలు అంటే తెలుసుగా ఏంటంటే ఎలాగనేసారు అనుకోండి, పోరంబోకు అంటే పనికిరాని పార్టీలు అని పంచాయతీ పదం అది. పంచాయతీలో పోరంబోకు భూమి అంటారు కదా, పనికిరాని పనులని. ఈ పనికిరాని పనులన్నీ ఉద్యోగానికి నెలకి జీతం వచ్చేసరికి ఈ పోరంబోకు బ్యాచ్ ఉంటారుగా, వీళ్ళందరినీ ఎంటేసుకుని సరిగ్గా లాల చెరువులో పార్టీ వేస్తున్నాడు అనుకోండి, దేవుడు ఏమనుకుంటాడండి, వీడికి ఉద్యోగం వల్ల వీడి జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు, పశ్చాత్తాపడతాడు. మీకు విషయం చెప్పనా, మనం హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉంటాడండి, మనం పాడైపోతే చెప్పండి బాధపడతాడు. దేవుడికి మనం గొప్పతనం ఏంటి చెప్పనా, మనం ఏడిచామనుకోండి ఏడుస్తాడు, మనం నవ్వామనుకోండి నవ్వుతాడు. కాకపోతే మనకలాగా ఏడవడేమో కానీ కానీ సంథింగ్ ఏదో బాధపడతాడు. అది మన దేవుడు మన కోసం ఏడుస్తాడంటే నువ్వు ఇంట్లో కుమిలిపో, నీ పక్కనే కుమిలిపోతుంటాడు ఆయన. నువ్వు ఇంట్లో నవ్వుతూ గలగలా తిరుగు, నీ వెనకాల ఆయన కూడా నవ్వుతూ ఉంటాడు. మనం చేసే పనులను బట్టి మన భవిష్యత్తుని బట్టి నవ్వుతాడు. మన భవిష్యత్తు మన చేతులారా పాడు చేసుకుంటే వెనకాలే ఉండి చెప్పండి బాధ. అందుకే ఆయన ఏమన్నాడు చెప్పినా, మీరు ఎక్కువ టెన్షన్ అయిపోకండి, మీ పక్కనే నేను ఉంటాను, మీ చింత యావత్తు నా నీతి నా రాజ్యం ఏంటో మీరు తెలుసుకొని నా మార్గాల గుండా నడిస్తే మీ ఫ్యూచర్కి డోకా లేదయ్యా. కానీ నా నీతిని రాజ్యాన్ని వదిలేసి లోకం వైపు తిరిగారో, మిమ్మల్ని ఎంత బాగా మీకు ఉద్యోగం ఇచ్చి, సంసారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, అవయవాలు ఇచ్చి, ఇన్నిచ్చినా మిమ్మల్ని మీరు సరిపేసుకుంటున్నారంటే మీరు బాధపడతారు రేపు. ప్రస్తుతానికి మీకు తెలియట్లేదు, రేపు బాధపడతారన్న విషయాన్ని నేను ముందే చూశాను కనుక ఇప్పుడే నేను బాధపడతా. నీకు ఉద్యోగం లేదని ఏడ్చినప్పుడు నీకు ఉద్యోగం ఇచ్చాను, ఇప్పుడు అదే ఉద్యోగాన్ని బట్టి నువ్వు పాడైపోతున్నావని తెలిసినప్పుడు ఈ ఉద్యోగం ఏంట్రా ఈయన్ని పాడు చేసేస్తుంది, వీడికి ఉద్యోగం ఇచ్చింది మంచిగా బతుకుతాడని, ఇదే ఉద్యోగం వల్ల వీడు పాడైపోతున్నాడు ఏంట్రా అని తెలియక బాధపడ్డు, తెలిసి చెప్పండి బాధపడతాడు. వీడికి వివాహం కాక బాధపడుతున్నప్పుడు వివాహం చేసాం, వివాహం చేసిన తర్వాత దేవుడి దగ్గరికే వీళ్ళు రావడం మానేసాడేట్రా అని మన వివాహాన్ని బట్టి బాధపడతాడు. అన్నీ ఉంటాయి దేవుడికంటే, దేవుడికి అన్నీ తెలుసు. ఇప్పుడు మీకు అర్థమైతే లాజర్ దగ్గర ముగించేస్తాను ఇక చాలు. లాజర్ దగ్గర లాజరు చనిపోతాడని ముందే తెలుసు, వచ్చాడు. వచ్చిన తర్వాత లాజరు సమాధి ఎక్కడుందో అడిగాడు, చూశాడు. మార్తమ్మ ఉంది కదండి, మార్తమ్మ అంత కంగారు. మార్తమ్మ మరియమ్మ, మార్త, మార్తమ్మ, అది ఇద్దరు అమ్మల్లో కన్ఫ్యూజ్ అవుతాను ఎప్పుడు నేను. మార్తమ్మ గారు, ప్రభువా నువ్వు ఉంటే బాగుండు ప్రభువా, నువ్వు సరిగ్గా టయానికి రాలేదు ప్రభువా, నువ్వు టైంకి వచ్చుంటే మా సహోదరుడు చనిపోకుండా ఉందుడు, నువ్వు టైంకి రాలేదు ప్రభు అంటే దేవుడు అన్నాడు, మార్త ఇప్పుడు అదంతా డిస్కషన్ కాదు, కానీ నేను ఒక విషయం చెప్పిన, చనిపోయిన పెద్ద ప్రాబ్లం ఉంది మార్త, పునరుద్ధానము జీవము నేనే అని అర్థం వచ్చేలా ఆన్సర్ చెప్పాడు ఆయన. అంటే నువ్వు పెద్ద ఫీల్ అయిపోకు, మరో జీవితానికి నేనే కారణం, ప్రస్తుత జీవితానికి నేనే కారణం, పునరుద్ధానము జీవం అంటే ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ దానికి నేనే కారణం, రాబోయే లైఫ్కి కూడా నేనే కారణం. నువ్వు అంత టెన్షన్ అయిపోయినాను క్వశ్చన్ చేసేకు, మీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడని అడిగాడు. అది తమ్ముడు అన్నయ్య, మళ్ళీ ఎవడోడు పట్టుకుని లాజరు తమ్ముడు అని ఉందా అంటే ఇంకేం చేయలేం, ఏదో పారాడాక్స్ అయిపోతుంది. మరి అక్కడ తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత బాధపడతాడు. ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నాడో తెలియక కాదు, ఇంత చెప్పినా ఇన్ని చేసినా ఇంతగా ఆయన తనను తాను బయలుపరుచుకున్నా ఆ సమాధి దగ్గర ఇంకా వీళ్ళ అవిశ్వాసంతో నిలబడితే ఏమవుతాడు చెప్పండి? అందుకు బాధపడుతున్నాడు ఆయన. రేపు లెగిస్తాడా లెగడని కాదు చెప్పండి, ఆయన బాధపడేది ఎప్పుడు ఏంటి చెప్పండి? మనల్ని గూర్చే బాధపడుతున్నాడు. దేవుడికి భవిష్యత్తు తెలుసా అంటే తెలుసు. ఇంకా ఇక్కడ తరగతి అవ్వక మునిపే నువ్వు ఇంటికి వెళ్ళి ఏం ఎరగదేస్తావో కూడా చెప్పండి తెలుసు. ఇక్కడి నుంచి నువ్వు గేటు దాటే ముందు ఏం చేస్తావో తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే ఆయన నీకు చెవి దగ్గరకు వచ్చి ఏం చెప్పడు. సంథింగ్ ఏదో ఒక ఏదో ఒక ఏదో ఒక హెచ్చరికలు ఇస్తాడు, నీకు రూట్ చూపిస్తూ ఉంటాడు, ఇది కరెక్ట్ కాదని చెప్తాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, పరిస్థితుల్లో నుంచి చూడడం నేర్చుకో. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు దేవుడు నాతో అందుకు మాట్లాడాడని ఈ రోజు నాకు అర్థమవుతుందని నీకు మొత్తం పిక్చర్ అర్థమవుతుంది.